బోయిన్పల్లి మండల కేంద్రంలో పేద ప్రజల ఆరోగ్యరీత్యా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా యాభై పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని సిపిఎం మండల కన్వీనర్ గురజాల శ్రీధర్ అన్నారు. బోయిన్పల్లిలో ఆయన మాట్లాడుతూ మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామాల ప్రజలకు సరైన వైద్యం అందుబాటులో లేక దూర ప్రాంతాలకు వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఏదైనా సంఘటన జరిగినా ఏదైనా రోగం వచ్చినా ప్రతి చిన్న సమస్యకు vemulawada, సిరిసిల్ల, కరీంనగర్ వెళ్లే అందుబాటులో లేక పరిస్థితులు ఏర్పడుతున్నాయని అన్నారు. అందుచేత ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా బోయిన్పల్లి మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేస్తే మండల ప్రజలకు ఎంతో సౌకర్యంగా అందుబాటులో ఉంటుందని, మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని ఆర్డీఓకు వినతి పత్రం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల నాయకులు సింగిరెడ్డి శంకర్, అనుముల రవి, ఆవుల రాములు, కడుదల రవి, సింగిరెడ్డి మల్లయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఎం. rajannasiricilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి దృష్టికి తీసుకురా తీసుకురావడానికి ఈ సందర్భంగా పత్రికా సమావేశం సందర్భంగా ఈ మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన, పేద ప్రజల పక్షాన, ఈ మండలం లోపల ఉన్న ఇరవై మూడు గ్రామాల పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు జరిగినా కూడా ఈ మండల కేంద్రం మీద దృష్టి పెట్టకపోవడం వల్ల, అభివృద్ధికి నోచుకోకపోవడం వల్ల దురదృష్టకరంగా భావిస్తున్నాం. మరి ఎందుకంటే మొదటి దఫా బొడిగే శోభక్క గారు ఐదేళ్లు పాలించినారు, రెండో దఫా సుంకే రవిశంకర్ గారు పాలించినారు. ఈ పదేళ్ల కాలంలో ఈ బోయినపల్లి మండలం లోపల ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. కేవలం గ్రామాలలో సీసీ రోడ్లు వేస్తేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తవుతున్నా పూర్తవుతున్నప్పటికీ ఇప్పటికైనా ఈ మండల కేంద్రంలో యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్న ఇరవై మూడు గ్రామాల ప్రజలకు అందుబాటులో అందుబాటులో ఉంటుంది, అలాగే సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఏదైనా చిన్న రోగం వచ్చినా, రొప్ప వచ్చినా కూడా vemulawada, సిరిసిల్ల, కరీంనగర్ దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి దాపురించింది. కాబట్టి గత పదేళ్ళు ఈ బోయినపల్లి ఎంతో అభివృద్ధిలో వెనుకబడిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ఈ గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే గారు ఈ బోయినపల్లి మండలం మీద దృష్టి పెట్టాలని చెప్పి పేద ప్రజల పక్షాన యుద్ధ ప్రాతిపదికన సాధ్యమైనంత త్వరలో ఇక్కడ యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా పేద ప్రజల పక్షాన సిపిఎం పార్టీగా భావిస్తుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా ముట్టడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మేడిపల్లి సత్యం గారు గౌరవనీయులు ఈ బోయినపల్లి మండలం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాలని చెప్పి సందర్భంగా మరొక్కసారి పేద ప్రజల పక్షాన, పేద రోగుల పక్షాన ఇక్కడ యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా మరొక్కసారి ప్రభుత్వానికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం.